తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని, అందుకు తగ్గట్లు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోందని ఈవో ఏవి ధర్మారెడ్డి పునరుద్ఘాటించారు. శుక్రవారం ఉదయం డయల్ your EO కార్యక్రమంలో టీటీడీ ఈవో ధర్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు టీటీడీ అందిస్తున్న దర్శనం, అన్న ప్రసాదాలు, సౌకర్యాలు బాగున్నాయని ఈవోను ప్రశంసించారు. కాగా జూన్ 1 నుండి 5వ తేదీ వరకు తిరుమలలో హనుమత్ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఈవో ధర్మారెడ్డి తెలియజేశారు. టీటీడీ పాఠశాలల్లో అధిక శాతం విద్యార్థులు అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులు కావడం పట్ల ఉపాధ్యాయులను అభినందించారు. డయల్ your EO కార్యక్రమం అనంతరం ఈవో మీడియా సమావేశంలో ఏప్రిల్ నెలలో భక్తులకు సంబంధించిన దర్శనం, అలాగే ఇతర వివరాలను తెలిపారు. ఏప్రిల్ నెలలో 20,17,000 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారని టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. హుండీ కానుకలు 101.63 కోట్ల రూపాయల ఆదాయం రాగా 94.22 లక్షల శ్రీవారి లడ్డూలు విక్రయించామని తెలియజేశారు. 39,73,000 మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారని, 8,08,000 మంది భక్తులు తలనీలాలు సమర్పించారని తెలియజేశారు.
శ్రీవారిని ఏప్రిల్లో దర్శించుకున్న భక్తుల సంఖ్య 20,17,000. హుండీలో కానుకలు 101 కోట్ల 63 లక్షలు. శ్రీవారి భక్తులకు ఈ నెలలో 94,22,000 లడ్డు ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. 39,73,000 మంది భక్తులు అన్నప్రసాద సత్రంలో అన్నప్రసాదాన్ని స్వీకరించారు. 8,08,000 మంది భక్తులు కళ్యాణకట్టలో తలనీలాలు అర్పించడం జరిగింది.